నిజామాబాద్ డివిజన్లోని కామారెడ్డి జిల్లా సంబంధించి నస్రుల్లాబాద్ అంటే బాన్సువాడ స్టేషన్ పరిధిలో నస్రుల్లాబాద్ మండలంలోని దుర్కి గ్రామంలో ఇల్లీగల్ డిపోలో కల్తీ కళ్ళు తయారు చేసి అమ్మటం ద్వారా దాని చుట్టుపక్కల నస్రుల్లాబాద్ మండలంలోని దుర్కి, అంకోల్ విలేజ్, అదేవిధంగా బీర్కూరు మండలంలో దామరంచ, ఈ మూడు గ్రామాలలో ప్రజలు ఆ కల్తీ కళ్ళు తాగి అస్వస్థకు గురి అయ్యారని చెప్పేసి నిన్న మధ్యాహ్నం తర్వాత సమాచారం రావడంతో హుటాహుటిగా మా ఎక్సైజ్ సిబ్బందిని బాన్సువాడ ఏరియా హాస్పిటల్ పంపించాము. ఇక్కడికి వచ్చిన అస్వస్థకు గురి అయినటువంటి వాళ్ళు రాత్రి 11 వరకు 68 మంది అనారోగ్య బారిన కూడా హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. చాలా చాకచక్యంగా మా వాళ్ళందరూ కూడా ఆ గ్రామాలలో ఎవరైతే ఆ కల్తీ కళ్ళు బారిన పడ్డారో వాళ్ళకి తగిన సదుపాయాలు కల్పించి అంబులెన్స్లు పంపించి హాస్పిటల్కి తరలించడం జరిగింది. అక్కడి నుంచి కొంతమందికి సీరియస్ ఉందంటే నిజామాబాద్ ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం జరిగింది. అలా 14 మంది నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. అందరూ కూడా ప్రస్తుతానికి ఎవరికి ప్రాణాపాయ స్థితి లేదు, అందరూ కూడా మంచిగానే ఉన్నారు. కాకపోతే వాళ్ళు కోలుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి వాళ్ళని అబ్జర్వేషన్ ఉంచాలని డాక్టర్లు చెప్పడం జరిగింది. దీని వెనక ఉన్నటువంటి ప్రధాన ముద్దాయి దుర్కి సంబంధించినటువంటి ఉడత సురేందర్ గౌడ్ వాళ్ళ ఫాదర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా దాన్ని అమ్మినటువంటి సాయి గౌడ్ కానీ, అదేవిధంగా ఆ టీఎఫ్టీ లైసెన్స్లు అందరి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఆ దుకాణాలను కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఈ శాంపిల్ అన్నింటిని కూడా పరీక్షల నిమిత్తం హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. వాటి యొక్క ఫలితం రాగానే నార్కోటిక్ డ్రగ్స్ మీద సెక్షన్ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. Thank you. చెప్పే ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం చేసాం ప్రస్తుతం. తర్వాత ఆ రిపోర్ట్ రాగానే నా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం దాన్ని మార్చడం జరుగుతుంది.
ఎన్ని విలేజెస్, ఎన్ని షాప్స్, ఎన్ని విలేజెస్?
4 విలేజ్.
4.
టోటల్ 5 విలేజెస్
మాకు అంటే అమ్మింది అయితే 4 విలేజ్, తాగిన వాళ్ళు సంఘం నుంచి కూడా వచ్చి తాగారు కానీ ఆ విలేజ్లో అమ్మలేదు కళ్ళు. ఇది బాధితుడు.
ఎంతమంది సార్ మొత్తం కేసు?
68 మందిని మొత్తం జాయిన్ అంటే తాగిన వాళ్ళు.
ఇక్కడ నుంచి నిజామాబాద్కు పంపించిన వాళ్ళు కొందరు సీరియస్ అన్నారు.
అందరు మంచి, ఏం లేదు, అంత మంచిగా ఉంది. నిన్న సీరియస్ ఉందని పంపించారు. ఈ రోజు ఇప్పుడు అక్కడ రిపోర్ట్ ప్రకారం అందరు కూడా కోలుకున్నారు.
కేసులు ఎంతమంది మీద చేసారు సార్?
అది నడుస్తుంది ప్రాసెస్, అండర్ ఇన్వెస్టిగేషన్.
10, 12 అన్నట్లు తెలుస్తుంది నాకు.
ప్రిపేర్ అవ్వచ్చు లేదు, పెరుగుతుంది కూడా చెప్పలేము.
10.